ఏలూరు జిల్లా ఏలూరు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వితో కలిసి ప్రారంభించిన ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ. అనంతరం మీడియాతో మాట్లాడుతూ, డొక్కా సీతమ్మ పేరుతో అమలు చేస్తున్న మధ్యాహ్న భోజన పథకం జూనియర్ కళాశాలకు కూడా కూటమి ప్రభుత్వం అమలు చేస్తుంది. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈ ప్రతిపాదనలు తీసుకొచ్చి విద్యార్థులకు మంచి పోషకాహారం అందించే కార్యక్రమంలో భాగస్వాములు అవ్వడం సంతోషంగా ఉంది. విద్యార్థులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని కాలేజ్ మానకుండా చదువుకోవాలని కోరుకుంటున్నామన్నారు. జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి మాట్లాడుతూ, ప్రభుత్వం చేపట్టిన మిడ్ డే మీల్స్ కార్యక్రమం ఏలూరు ప్రభుత్వ కాలేజీలో ప్రారంభించడం జరిగింది. విద్యార్థుల పోషకాహారం దృష్టిలో ఉంచుకుని మెనూ తయారు చేయడం జరుగుతుంది. స్కూల్లో ఏదైతే టైం టేబుల్ అమలవుతుందో కాలేజీలో కూడా అదే విధంగా ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ ఘంటా పద్మశ్రీ ప్రసాద్, కళాశాల ప్రిన్సిపాల్ తదితరులు పాల్గొన్నారు.
మొత్తం మన జిల్లాలో 19 జూనియర్ కాలేజెస్ ఉన్నాయి. అందులో 3860 స్టూడెంట్స్ ఉన్నారు. సో వాళ్ళందరికీ ఇవాళ నుంచి మధ్యాహ్నం what ever మనం స్కూల్ మెనూలో ఉన్నాయో దానిని మనం జూనియర్ కాలేజెస్ కూడా ఎక్స్టెండ్ చేసి ఉన్నాము, first year and second year. అందులో భాగంగా ఇవాళ మనం ఏలూరులో ఉన్న గవర్నమెంట్ డిగ్రీ కాలేజెస్కు సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ వచ్చి ప్రోగ్రామ్ ఎట్లా నడుస్తున్నాయని కూడా ఆల్రెడీ చూడడం జరిగింది. సో మనకు ఇవాళ rice, sambar, vegetable curry, sweet pongal ఇవ్వడం జరిగింది. అది కాకుండా whatever is the school menu, mid day meal ఏవే ఉన్నాయో దాన్ని కూడా ఎక్స్టెండ్ చేస్తూ రాగి జావా అయితే ఇక్కడ కూడా రాగి జావా ఇవ్వడం, గుడ్లు, చిక్కీ అవన్నీ కూడా సేమ్ సిమిలర్ సెటప్లో ఇక్కడ ఫాలో అవుతున్నాం. అది కూడా పిల్లలు ఒక ఫీడ్బ్యాక్ తీసుకొని క్వాంటిటీ పెంచాలా, వేరే ఏమైనా ఐటెంలు మార్చాలని కూడా కనుక్కోమని చెప్పారు. సో ఈ రోజు మొదలు పెట్టాం కాబట్టి ఆ ఫీడ్బ్యాక్ కూడా ఇంకా ఇవ్వడం జరుగుతుంది. సో ఇది జస్ట్ హెల్దీ ఫుడ్ ఇవ్వాలి పిల్లలకి. అది కాకుండా ఇంకా చాలా రిఫార్మ్స్లో వన్ ఆఫ్ the రిఫార్మ్స్గా ఈరోజు ఇది చేయడం జరుగుతుంది. అకాడమిక్ రిఫార్మ్స్ చేశారు, టైమింగ్ కూడా స్కూల్కి మనం ఇంటర్మీడియట్ కాలేజెస్కి టైమింగ్ కూడా మార్చడం జరిగింది. అది కాకుండా కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించిన మెటీరియల్స్ ఇవ్వడం, ఇవన్నీ కూడా చాలా రిఫార్మ్లో భాగంగా ఇవన్నీ చేస్తున్నాము. ఇంకా చాలా చేయబోతున్నారు. స్టూడెంట్ కిట్ కూడా మనం ఇవ్వడం జరిగింది. సో అందులో భాగంగా హెల్దీ ఫుడ్ కూడా ఎక్స్టెండ్ చేయాలి ఇంటర్మీడియట్ పిల్లలకి. ఇవాళ ఈ ప్రోగ్రామ్ మనం మొదలుపెట్టాము. Thank you.
ఏదైతే మొన్నటి వరకు బడి పిల్లలకి భోజనం, మధ్యాహ్నం భోజనం పెడుతున్నారో, డొక్కా సీతమ్మ గారి భోజనాన్ని జూనియర్ కాలేజీ పిల్లలకు కూడా అందించాలనే ఉద్దేశంతో మరి ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వం అని ఏదైతే చెప్తున్నారో పిల్లల భవిష్యత్తు, ఎందుకంటే భావితరాల భవిష్యత్తు పిల్లలతోనే ఉందనేది అందరికీ కూడా తెలుసు. అందుకని పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, అలాగే పౌష్టికాహారంతో కూడిన భోజనం పెట్టాలనే ఉద్దేశంతో వాళ్ళ మెనూను కూడా మార్చి మరి అన్ని గవర్నమెంట్ కాలేజీల్లో కూడా పెడతాం జరుగుతుంది. మరి దీని పిల్లలు తప్పనిసరిగా ఏదైతే మధ్యాహ్నం పూట రాకుండా కొంతమంది మానేస్తున్నారో వాళ్ళందరూ కూడా సద్వినియోగం చేసుకుంటూ ఏదైతే ప్రభుత్వం ఇస్తున్న పుస్తకాలు అవ్వచ్చు, బ్యాగులు అవ్వచ్చు, వాళ్ళకి సంబంధించిన అన్ని సదుపాయాలు కూడా కల్పిస్తున్నారు. మరి వాళ్ళు కూడా భవిష్యత్తులో మరి వాళ్ళు కూడా మెరిట్తో పాస్ అయ్యి ప్రభుత్వం ఇస్తున్న పథకాల ద్వారా వాళ్ళు కూడా రాయితీ తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు కూడా ముందు భవిష్యత్తులో వాళ్ళందరూ కూడా నెంబర్ 1 స్టూడెంట్లుగా అయితే మరి ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్రానికి పేరు రావాలి అన్న ఉద్దేశంతోనే ఈ తలంపుతోనే పిల్లలందరికీ కూడా ఇది చేస్తున్నారు. ఏదైతే డొక్కా సీతమ్మ గారి పేరుని పవన్ కళ్యాణ్ గారు ఏదో ప్రకటించారో దాన్ని వెంటనే ప్రభుత్వం ఆమోదించి మరి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఈ పథకాన్ని మరి ప్రజల్లోకి తీసుకెళ్ళడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి గవర్నమెంట్ని అభినందిస్తూ ప్రజలు ఏదైతే కోరుకున్నారో ఆ ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం బాధ్యతతో ప్రజలందరికీ కూడా చేస్తున్నందుకు మాకు కూడా ఆనందంగా ఉంది.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.